Welcome to MASS TV. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జీవితం నేటి యువతకు ఆదర్శనీయమని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పేర్కొన్నారు. కాకినాడలో అల్లూరి జయంతిని అల్లూరి సీతారామరాజు స్మారక కళావేదిక సెట్రా క్షత్రియ పరిషత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత అల్లూరి సీతారామరాజు విగ్రహానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎమ్మెల్యేలు పంతం నానాజీ, వనమాడి కొండబాబు, కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు, క్షత్రియ పరిషత్ కాకినాడ అధ్యక్షులు బుజ్జి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మన్యం ప్రాంతంలో గిరిజనులపై బ్రిటిష్ వారి ఆగడాలను చూసి సహించలేక అల్లూరి సీతారామరాజు ఉద్యమ బాట పట్టారన్నారు. గిరిజనులను ఏకం చేసి బ్రిటిష్ సైన్యాన్ని గడగడలాడించారని చెప్పారు. యువత అల్లూరి ధైర్య సాహసాలను ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా క్రీడా అధికారి శ్రీనివాస్, అల్లూరి సీతారామరాజు స్మారక కళావేదిక సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు శ్రీయుతులు పంతం నానాజీ గారు, అలాగే జిల్లా కలెక్టర్ శ్రీయుతులు మన ప్రియతమ కలెక్టర్ జిల్లా మెజిస్ట్రేట్ గారు
ఎమ్మెల్యే కొంచెం ముందుకు రండి, ముందుకు రండి ఎమ్మెల్యే గారు కొంచెం.
వారు కూడా
కొండబాబు గారు, సార్ సార్ కొండబాబు గారు,
జిల్లా గిరిజన సంక్షేమాధికారులు
సార్ సార్ కలెక్టర్ గారు కొంచెం ముందుకు రండి సార్.
శాంత గారు, అలాగే ఈ రోజు 127వ జయంతి సందర్భంగా ఈ వేడుక జరుపుతున్న సందర్భంగా మన కాకినాడ జిల్లా కలెక్టర్ శ్రీ సగిలి షణ్మోహన్ గారు తెలియజేసుకుంటుని అల్లూరి సీతారామరాజు స్మారక కళా వేదిక జిల్లా కలెక్టర్ శ్రీయుతులు మన ప్రియతమ కలెక్టర్
సార్ సార్ సార్
చేస్తున్నారు.
ఎమ్మెల్యే కొంచెం ముందుకు రండి, ముందుకు రండి ఎమ్మెల్యే గారు కొంచెం.
అలాగే
సార్ సార్ కొండబాబు గారు, సార్ సార్ కలెక్టర్ గారు కొంచెం ముందుకు రండి సార్.
అలాగే ఈ రోజు 127వ జయంతి సందర్భంగా ఈ వేడుక జరుపుతున్న సందర్భంగా స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటుని అల్లూరి సీతారామరాజు స్మారక కళా వేదిక మరియు క్షత్రియ పరిషత్ మరియు జిల్లా గిరిజన సంక్షేమ శాఖ వీరు సంయుక్తంగా.
ఎలా తిరగండి సార్, ఎలా తిరగండి సార్. చాలా తిరగండి, తిరగండి సార్, ఎలా తిరగండి సార్, తిరగండి సార్.
సీతారామరాజు స్మారక కళావేదిక సభ్యులు స్వాగతం, సుస్వాగతం. బ్రిటిష్ సింహాసనాన్ని గడగడలాడించిన పౌరుషాగ్ని, భరతమాత ముద్దు బిడ్డ అల్లూరి సీతారామరాజు గారి యొక్క 127వ జయంతిని ఈ రోజున మన రాష్ట్ర ప్రభుత్వం వారిచే ఆ మహనీయుడికి ఘన నివాళులు అర్పించడానికి మనమందరం మన కాకినాడ తూర్పుగోదావరి జిల్లా వారు వచ్చిన వెంటనే అల్లూరి సీతారామరాజు గారికి.
కాకినాడ సిటీలో మనం ఈ ప్రోగ్రాం జరుపుకోవడం, దానికి హానరబుల్ ఎమ్మెల్యే కాకినాడ సిటీ శ్రీ కొండబాబు గారు, తర్వాత కాకినాడ రూరల్ నానాజీ గారు రావటం అండ్ అందరి సమక్షంలో ఈ ఇంత ఇంపార్టెంట్ కార్యక్రమాన్ని, అండ్ నేను వచ్చి కూడా 10 రోజులు అయింది, 10 రోజుల్లోనే ఫస్ట్ ఇంపార్టెంట్ కార్యక్రమం సో జరుపుకోవడం అందరి సమక్షంలో, తర్వాత కళావేదిక అల్లూరి సీతారామరాజు కళావేదిక వారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం. సో మనకు చాలా మంది నాయకులు ఉన్న మన ప్రాంతానికి, అంటే కోస్టల్ జిల్లా ఎస్పెషల్లీ ఇటువైపు ఏజెన్సీ ఏరియాలు ఉన్న చోట అల్లూరి సీతారామరాజు గారిది చాలా ప్రముఖమైన పాత్ర. దాన్ని గుర్తుపెట్టుకుంటూ స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవటం, ఆయన స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో నింపడం, అండ్ వచ్చే సంవత్సరం పాటు ఆయన స్ఫూర్తితో ఎంతో కొంత మంచి పనులు చేయటం అందరికీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. సో ఇదే స్ఫూర్తి ఇలానే కొనసాగుతుందని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దందుకే నమస్కారం.